ఏంటి introduction ఎక్కడో చెప్పాను, మళ్ళీ videos ఎక్కడో చూపిస్తున్నాను అనుకుంటున్నారా?
Hello guys, welcome back to our channel Aadya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా?
మేమైతే మండే మార్నింగ్ అయితే ఈశ్వరుడికి అభిషేకం చేసుకోవడానికి అయితే సంగమేశ్వరం వెళ్ళామండి. మార్నింగ్ 7 ఆ టైంకి బయలుదేరాము అభిషేకం చేసుకోవడానికి. ఇంకా వెళ్ళే దారిలో ఇలా మారేడాకులు, పువ్వులు ఇవన్నీ కోసుకుంటున్నాం అనమాట. వర్షం కదా, చాలా బంద బందగా ఉంది మొత్తం రోడ్డు అంతా కూడాను. ఇంకా దొరికినవన్నీ కోసుకుంటున్నాము. అంటే పువ్వులు అవి ఇంకా ఏమేమి ఉన్నాయో అన్నీ కోసుకుంటున్నాము. ఆల్రెడీ అందరూ కోసేస్తారు, మార్నింగే వెళ్ళిపోతారు కదా. ఇంకా మేము ముగ్గురం అయితే వెళ్తున్నాం అనమాట. వెళ్ళే దారంతా కూడా బంద బంద. ఇంకా నెక్స్ట్ అయితే ఇప్పుడు గుడికి వచ్చేసాం అనమాట. మాట్లాడుతున్నాను కానీ పక్కన దేవుడి పాటలు ఉన్నాయి, మళ్ళీ ఎందుకు అని చెప్పేసి ఇంకా అయితే మాట్లాడట్లేదు అనమాట. అంటే వాయిస్ పక్కన దేవుడి సాంగ్స్ అనేవి వినిపిస్తున్నాయి. ఇక్కడ వచ్చేసి మా పిల్లాడిది ఇక్కడే ఉపనయనం జరిగిందండి. ఫిబ్రవరి 19 అయితే ఇక్కడ ఉపనయనం జరిగింది. అది ఇంకా అలా గుర్తన్నమాట. ఇంకా బయట అయితే ఇలా ఉంటుంది గుడి అవతల. ఈ గుడికి వస్తే మాకు అవే గుర్తొస్తూ ఉంటాయి. పిల్ల అయితే చెప్పులు ఇప్పేసి మళ్ళీ రివర్స్లో వేసుకుంది చెప్పులు అయితేను. ఇది ఇంతే ఎప్పుడును. ఇక గుడి అయితే ఎంట్రన్స్ అనమాట. ఇదంతాను చాలా పెద్ద గుడి. గుడి లోపల కూడా అన్ని రకాల పూల చెట్లు, పూల మొక్కలు అన్నీ ఉంటాయి. గుడి ప్రదక్షిణాలు అవి చెయ్యాలి. అసలు నిజంగా దొరుకుతుందో లేదో అనుకున్నాము ఒక పుష్పం. అది ఏంటంటే నాగలింగ పుష్పం అండి. అది తెలిసే ఉండుంటుంది అందరికీ. మేము యాక్చువల్గా పువ్వులన్నీ అయిపోతాయేమో, కోసుకోవడానికి మాకేమో ఉండదేమో అనుకున్నాం. కానీ ఆ ఈశ్వరుని దయ వల్ల మాకైతే ఆ పుష్పాలు అయితే దొరికాయి అన్నమాట. అంటే పొద్దున్నే అప్పటికే మేము వెళ్ళేటప్పటికే చాలామంది ఉన్నారు, అందరూ కోసేసుకుని ఉండి ఉంటారు అనుకున్నాము. చూడండి, ఇతను కూడా అక్కడ పూలే కోసారు. ఎంత బాగా డెకరేట్ చేశారో చూడండి మొత్తం కూడాను. ఆ పరమేశ్వరుని అసలు ఎంత ఓపిక, ఎంత ఇదిగా చేస్తున్నారో చూడండి. ఇంకా చాలా బాగా డెకరేట్ చేశారు. మేము మొత్తం మా పూజ అభిషేకాలన్నీ కంప్లీట్ అయ్యే వరకు కూడా ఇంకా చేస్తూనే ఉన్నారు. అక్కడ చూసారా, అక్కడ కోస్తున్నారనమాట. నిచ్చెన వేసుకుని పుష్పాన్ని అయితే కోస్తున్నారు. ఇంకా దొరుకుతుందో దొరకదో అనుకున్నాం అనమాట, కానీ చాలానే దొరికాయి. ఇది శివ పూజకు మాత్రమే చిగురించిన పువ్వు అంటారండి. చాలా బాగుంటుంది ఈ పువ్వు అయితే. కొంతమంది నాగమల్లి పుష్పం అంటారు, కొంతమంది ఏమో నాగలింగ పుష్పం అంటారండి ఇది. ఇంకా దేవుళ్ళన్నీ, నా శివలింగాలన్నీ దర్శనం చేసుకుని ప్రదక్షిణాలన్నీ కంప్లీట్ చేసుకున్నాక ఇప్పుడైతే దేవుడి గుళ్ళోకి వెళ్ళాలన్నమాట. బయటకు వెళ్ళి కాళ్ళు కడుక్కోవాలి. బయట చెరువు అది ఉంటుంది కాళ్ళు కడుక్కోవడానికి. చూడండి అవతల ఉంటుందన్నమాట. ఇంకా దేవుడికి దర్శనం అయితే చేసుకోవాలి. ప్రదక్షిణ అయితే చేస్తున్నాము. నంది ఇక్కడ చాలా బాగా డెకరేట్ చేస్తారండి. మామూలుగా చూడండి, మహాశివరాత్రికి దేనికైనా సరే నందిని ఎంత బాగానో అలంకరించుతారు. ఈసారి వీడియో అయితే కంపల్సరీ షూట్ చేస్తాను. శివరాత్రికి అయితే చాలా బాగా చేస్తారనమాట, నందిని డెకరేట్ చేస్తారు. లోపల అభిషేకం అయితే చేస్తున్నారనమాట. మేము ఇచ్చిన పాలతోనే అభిషేకం అయింది. చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఇంకా బయట అయితే నందులు ఇలా ఉంటారు. నాకు ఇక్కడ ఏరియా అంతా చూస్తూ ఉంటే మా అబ్బాయి ఉపనయనందే గుర్తొస్తుంది. లాస్ట్ ఇయర్ అయింది ఉపనయనము.
ఇంకా పిల్ల అయితే చూడండి ఆడుతుంది. నెక్స్ట్ అయితే ఇంకా మండపేట అయితే వెళ్ళామన్నమాట. చిన్న శారీ షాపింగ్ ఉంది. మా చెల్లిది అయితే శ్రీమంతం ఉందన్నమాట. దానికైతే శారీస్ తీసుకోవడానికి అయితే మేము మండపేట వెళ్ళాము. ఇప్పుడు లైన్ కలర్ శారీస్ చూస్తున్నాం అనమాట. కొన్ని పట్టు శారీస్ అలా మొత్తం చూపిస్తున్నారు. ఇంకా ఏమీ డిసైడ్ అవ్వలేదు కానీ ఆఫర్లో అయితే చాలా బాగున్నాయండి శారీస్ అయితే. 200 300 నుంచి శారీస్ ఉన్నాయి. ఈ శారీ చూసారా, ఇది వచ్చేసి 600 పడింది శారీ ఆఫర్లో. బనారస్ శారీ అట, చాలా బాగుంది. ఇక్కడ బనారస్ శారీస్ అయితే భలే ఆఫర్లో ఉన్నాయి. నెక్స్ట్ అయితే ఇంకోండి టెడ్డీ బేర్స్, చిన్న చిన్న డాల్స్ ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. బాగున్నాయి. ఇది మొత్తం ఇంకా మా పొట్టి చూసిందంటే ఇంకా అందులోనే కూర్చుంటుంది. ఇది టెడ్డీ బేర్ షాప్కి వెళ్తే చాలు, ఇంకా ఏ ఒకటి తీసుకోకుండా రాదు, అలా తీస్తూ ఉంటుంది. శారీస్ కలెక్షన్స్ అవి కూడా బాగుంటాయి ఇక్కడ. ఇది ఒక్కొక్కటి 50 రూపీస్.
ఇప్పుడైతే వచ్చామన్నమాట. గుడి నుంచి ఇంటికి వచ్చేసరికి 10:30 11 అయిపోయింది. మేము గుడి దగ్గర నుంచి దర్శనం చేసుకుని ఇంటికి వచ్చేటప్పటికి 10:30 11 అయిపోయింది. ఇప్పుడైతే వంట చేస్తున్నాము. ఫస్ట్ అయితే రైస్ పెట్టాను. నెక్స్ట్ అయితే ఇంకోటి ఇవాళ ఆనియన్స్ అవి ఏం తినాం కాబట్టి చిక్కుడుకాయ అయితే ఫ్రై చేస్తున్నాను. చిక్కుడుకాయ ఫ్రై చేస్తున్నాను. అంటే ఆనియన్స్ ఏమీ తినాం కదా, అందుకు వాళ్ళ సోమవారం గుడికి అది వెళ్ళాం కదా, అందుకని ఇంకా జస్ట్ చిక్కుడుకాయ ఫ్రై చేస్తాను. కుక్కర్ అన్నం పెట్టాను. టైం వచ్చేసి 10:45 అలా అవుతుంది. ఈ ఇయర్ రింగ్స్ వచ్చేసి నేను మొన్న ఎగ్జిబిషన్లో తీసుకున్నాను. మొన్న ఎగ్జిబిషన్ వీడియో పోస్ట్ చేశాను కదా, అందులో తీసుకున్నాను. 50 రూపీస్ పడ్డాయి, భలే ఉన్నాయి. విజిల్ చేయించండి, డిస్టర్బెన్స్ అవ్వకండి.
సో మార్నింగ్ లేవగానే వెళ్ళిపోయాం కాబట్టి టిఫిన్ ఏం చేయకుండా ఇంకా పిల్ల కూడా బాదం అది ఏం పెట్టలేదు. బాదం అయితే అలా ఉండిపోయింది, ఇంకేం తినలేదు.
ఏమి తినకుండా వెళ్ళిపోయాం కదా, అందుకని బాదం అది అలా ఉండిపోయింది. ఇప్పుడు పిల్లకి పెట్టాలి. కూర అయిపోతే వంట కూడా అయిపోతుంది. చిక్కుడుకాయ ఈ మధ్య వండలేదండి. మ్యాక్సిమం ఒక 2-3 మంత్స్ అయిపోతుంది చిక్కుడుకాయ వండి. ఇంకా చిక్కుడుకాయ అయితే ఇవాళ వండామన్నమాట.
పెరుగు అది తోడైపోయింది, వంట కూడా అయిపోయింది.
వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూడండి ఫ్రెండ్స్.
That's the vlog friends. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you friends for watching the video.